ప్రస్తుత ఆధునిక కాలంలో బైక్ లేని వారంటూ ఎవరూ ఉండరు. అలాంటి తరుణంలో బైక్ మైలేజ్ రావట్లేదని ఎంతోమంది కస్టమర్లు ఆరోపణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బైక్ మైలేజ్ రావాలంటే ప్రతి 2000 కిలోమీటర్లకు ఒకసారి జనరల్ సర్వీసింగ్ చేసుకోవాలి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. నేను గత 98 నుంచి మెకానిక్ ఫీల్డ్లో ఉంటున్నాను. నేను సొంతంగా షాప్ పెట్టి 2007 నుంచి సొంతంగా షాప్ పెట్టినాను. ప్లస్ బండి మైలేజ్ మంచిగా రావాలంటే సూచనలు. ప్లస్ 2000కు ఒకసారి బండి జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలి, ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, 10,000కు ఒకసారి ప్లగ్ క్లీన్ చేసుకోవాలి, ప్లగ్ చేంజ్ చేసుకోవాలి. తప్పకుండా 30,000 కిలోమీటర్లకు ఒకసారి క్లచ్ ప్లేట్లు మార్చుకోవాలి, చైన్ స్ప్రాకెట్లు మార్చుకోవాలి. బండి కండిషన్లో ఎప్పుడు 40-50 స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే టైర్లు కూడా ఎప్పుడు నున్నగా ఉండకుండా వెనక టైరు 30,000కు ఒకసారి మార్చుకోవాలి, ఫ్రంట్ టైరు 50 నుంచి 60,000కు ఒకసారి మార్చుకోవాలి. ఎప్పుడు గాలిలో టైరు గాలిగా ఎప్పుడు నిండుగా ఉండాలి. వెనక టైర్లో 40 ఉండాలి, ముందు టైర్లో 30 ఉండాలి. ఎప్పుడు గాలి లేకుండా తోలకూడదు. టైర్లు నున్నగా ఉన్నా కానీ మైలేజ్ రాదు. ప్లస్ బండి ఎప్పుడు కండిషన్లో ఉండాలి. కండిషన్ ఉండాలంటే 2 నెలలకు ఒకసారి లేదా 3 నెలలకు ఒకసారి అంటే జనరల్ సర్వీస్ చేయించుకోవాలి. ఎప్పుడు కస్టమరు ఇద్దరు కానీ అంతకన్నా ఎక్కువ కానీ ఉండకూడదు. సింగిల్ పోతే బెస్ట్, లేదా డబుల్ పోతున్నప్పుడు మెల్లగా పోవాలి. గుంటల రోడ్లలో మెల్లగా పోవాలి. 50 కన్నా ఎక్కువ స్పీడ్ పోకూడదు. దానివల్ల మైలేజ్ మంచిగా వస్తుంటుంది. రెగ్యులర్గా ఎయిర్ ఫిల్టర్ ఒకసారి సర్వీసింగ్ చేయించుకోవాలి. ఎప్పుడు క్లీన్గా ఉండాలి. ప్లస్ కార్బొరేటర్ కూడా పీకేసి జెట్లు క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి. ఆర్పిఎం కూడా ఎప్పుడు కంటిన్యూగా వస్తట్టు చూసుకోవాలి. పెట్రోల్లో నీళ్ళు కలపకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు బంకులలో వాటర్ వస్తుంటాయి, దానివల్ల వాల్స్ ఖరాబ్ అవుతుంటాయి, ఇంజన్ ఖరాబ్ అవుతుంటుంది, మైలేజ్ కూడా అసలే రాకుండా ఉంటుంది, బండి జట్కా ఇస్తుంటుంది. దానివల్ల మైలేజ్ అసలే రాదు. దానివల్ల ఇప్పుడు పెట్రోల్ కూడా అప్పుడప్పుడు జనం మెకానిక్ కాడికి పోయి చెక్ చేసుకుంటూ ఉండాలి. సొంతంగా చేసుకుంటుంటే అది కూడా కొంచెం ప్రాబ్లం సాల్వ్ అవుతుంటుంది. అలాగే ఇప్పుడు ఇంతకుముందు అంటే BS4 BS3 ఉండేది. ఇప్పుడు BS6 వచ్చిన కాంచి కొంచెం బయట మెకానిక్లు చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అదేవిధంగా ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి. అలాగే 10,000 కిలోమీటర్లకు ఒకసారి ప్లగ్ మార్చుకొని ముఖ్యంగా బండి 40 నుంచి 50 స్పీడ్ మధ్యలో మెయింటైన్ చేసుకుంటూ పోతే మైలేజ్ రావడం జరుగుతుందని సీనియర్ మెకానిక్లు Srinivas Reddy local 18 news channel ద్వారా తెలియజేశారు.
ప్రతి 2000 ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇంతకుముందు అంటే కిరోసిన్తో చేస్తే బాగుంటుంది. కిరోసిన్ ఇప్పుడు ధర పెరగట్లేదు కాబట్టి పెట్రోల్ BS6 బండ్లకు వచ్చేసి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పెట్రోల్ ప్రాబ్లం. కొన్ని బండ్లకు నిండా ఉండాలి, అంటే 2 లీటర్ల పైన ఉండాలి. పైన ఉన్నప్పుడే పెట్రోల్ ఇంజక్షన్ కరెక్ట్ పనిచేస్తుంది. లీటర్ కన్నా తక్కువ ఉన్నదనుకో పెట్రోల్ పంపు ఖరాబ్ అవుతుంది. దానికి ఖరాబ్ అయినప్పుడల్లా 6000 ఛార్జెస్ అవుతుంది. అదే బయట మెకానిక్లకు ఇస్తలేరు, అదే షోరూంలోనే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.